ఈరోజు కొబ్బరి చారు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పచ్చి కొబ్బరిని మంచిగా మిక్సీ చేసుకొని దాంట్లో వే వేడి నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్సీ అయినాక దీన్ని జల్లెడ పెట్టి మంచిగా వడపోసుకోవాలి. ఇట్లా గట్టిగా పిండితే కొబ్బరి పాలన్నీ కిందికి వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా పుట్నాల పప్పు, ఒక ఎండుమిరపకాయ, ఒక ఎల్లిపాయ వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. దీంట్లో ఇందాక తీసి పెట్టుకున్న కొన్ని కొబ్బరి పాలు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ను కొబ్బరి పాలల్లో కలుపుకోవాలి. ఇది మంచిగా ఒకసారి చెంచాతో కలుపుకొని పొయ్యి మీద ఇంకో గిన్నె పెట్టుకొని కొంచెం నూనె, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా కల్లేమాకు వేసుకోవాలి. ఇందాక మనం మంచిగా కలుపుకున్న కొబ్బరి పాలను పోసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలపాలి. ఇది చిన్న మంట మీదనే మంచిగా మసలనియాలి. ఈ కొబ్బరి పాలు పోసుకొని జర ఒకటి రెండు సార్లు కలపాలి, లేకుంటే అది జర అడుగు పడుతుంది. ఇప్పుడు కొబ్బరి చారు రెడీ. ఇది వేడి వేడి అన్నంతో చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.